Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండు కూడా పాలపల్లలో ఉన్నటువంటి ఒంగోలు జాతి దూడలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కోడలను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. రెండు కూడా పాలపల్లలో ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కున్నూరు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో మనకు ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి ఎద్దుల బండికి కానివ్వండి, గుంటకలకు కానివ్వండి, చక్కటి ట్రైనింగ్ ఇచ్చామన్నారు. ఫ్రెండ్స్, మరి రెండు కూడా పాలపల్ల దూడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1 ల్యాక్, 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు. ఇందులో కూడా బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఇంకొన్ని వివరాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న స్క్రీన్ పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. నేరుగా మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మరి ఇంట్రెస్ట్ పర్సన్ రైతు సోదరులు. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే యొక్క మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.